ఏదైనా ఒక విషయం ఒక వ్యక్తికి తెలిసినప్పుడు ఎదుటి వ్యక్తిని హెచ్చరించడం అన్నది చాలా అవసరం. ఎదురుగా గొయ్యుంది అని చెప్పి హెచ్చరించడం అన్నది చాలా ముఖ్యమైన పని. అదేగా దేవుడు మనకు అప్పచెప్పిన పని. అలా మనం హెచ్చరిస్తున్నామా ఎవరినైనా? ఎవడు అలా పోతే అలా పోనే, నాకెందుకు, నేను బాగున్నాను, నా కుటుంబం బాగుంది చాలు. ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసుని ప్రశాంతంగా చేసుకొని బైబిల్ ఓపెన్ చేసి చదివితే తెలుస్తుంది మనమంతా ఆదాము సంతానమే అని. అంటే ఈ ప్రపంచమంతా మన కుటుంబమేగా. కుటుంబంలో కోపాలు ఉండొచ్చు, కలహాలు ఉండొచ్చు, విభేదాలు ఉండొచ్చు. కానీ ఏదైనా కుటుంబంలో ఒక తప్పు జరుగుతుంది, జరగబోతుంది అని మనకి తెలిసినప్పుడు మనం హెచ్చరించడం అన్నది చాలా ముఖ్యమైన పని. అలాగే ప్రస్తుతం సమాజంలో ఎంతో మంది రక్షణ మార్గానికి వెలుపల అంటే బయట ఉన్నారు. వాళ్ళని మనం రక్షణ మార్గంలోనికి తీసుకొని రావాలి. ప్రపంచం అంతా మన కుటుంబమే అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరిని మనం హెచ్చరిస్తూ ఉండాలి. ఎందుకు హెచ్చరించాలి అంటే వాళ్ళంతా మన కుటుంబ సభ్యులు కాబట్టి. వాళ్ళు రక్షణ మార్గానికి బయట ఉన్నా సరే వాళ్ళు మన కుటుంబ సభ్యులే కాబట్టి వాళ్ళని హెచ్చరించవలసిన బాధ్యత మనదే. ఏమని హెచ్చరించాలి? నువ్వు బయట ఉన్నా లోపలికి వచ్చే రారుగా. మన కుటుంబ సభ్యులకి అలా చెప్తే రారుగా. విడమర్చి చెప్పాలి. నువ్వు బయట ఉన్నావు, నేను లోపల ఉన్నాను, నీకు నాకు మధ్య వ్యత్యాసం వాళ్ళకి నువ్వు తెలియజేయాలా, హెచ్చరించాలా, చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలిగా. ఆ ఎక్స్ప్లెనేషన్ ఇస్తావనే, అలా హెచ్చరిస్తావనే దేవుడు నిన్ను నన్ను ఎన్నుకున్నాడు. సమస్తము నాశనమైపోబోతుంది, కొత్త ప్రపంచం ఆవిర్భవించబోతుంది. కొత్త ప్రపంచంలోనికి నీకు ఎంట్రీ కావాలంటే నువ్వు కొత్తగా మారాలి. కొత్తగా మారాలి అంటే నీ పాత రోత జీవితాన్ని వదిలి బాప్తిస్మమన్న కవచాన్ని ధరించుకొని నూతన జీవితాన్ని నువ్వు పొందుకోవాలి అని చాలా జాగ్రత్తగా విడమర్చి విశదీకరించి నువ్వు చెప్పాలి. ఆడెలా పోతే నాకెందుకు, ఇదెలా పోతే నాకెందుకు అని చెప్పి నువ్వు నోరు మూసుకొని ఉంటే లోపల ఉన్న నిన్ను కూడా బయటకు తోసేస్తారు. మనం ఒక రక్షణ కవచంలో ఉన్నాం, దేవదూతల కావలిలో ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ రక్షించుచున్నాడు. మరి మన రక్షణలోనికి మరి కొందరు వస్తే వాళ్ళను కూడా రక్షిస్తారు. లోపల ఉన్న నువ్వు రక్షించడానికి ప్రయత్నించకపోతే నిన్ను కూడా బయటకు తోసేస్తారు. రాబోతున్నవి చాలా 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 దారుణమైన పరిస్థితులు. ఎందుకంటే మన అంతరంగంలో నిండిపోయిన అంతర్జాలం చేస్తున్న మాయాజాలం అందరూ చూస్తున్నారుగా. ప్రతి మనిషిలోని ఉన్న మానసిక మాలిన్యం కుప్పలు కుప్పలుగా పేరుకుపోయి దుర్గంధాన్ని వెదజల్లుతుంది. ప్రతి ఒక్కరి నాసికా రంధ్రంలోనికి దూరిపోతుంది ఆ దుర్గంధం. ఆ దుర్గంధాన్ని మనం తరిమి కొట్టాలి. సుగంధాన్ని మనం పరిమళింపజేసేలా చేయాలి. అంటే ప్రతి ఒక్కరూ రక్షణ కవచంలోనికి రావాలి. సనాతన గ్రంథాల ప్రకారం, సనాతన ధర్మం ప్రకారం ఇది కలియుగం. కలియుగంలో ధర్మం ఒంటి కాళ్ళ మీద కుంటుతుంది. అంటే మూడు వంతులు అన్యాయం, అక్రమాలు జరుగుతుంటే ఒక వంతు మాత్రమే ధర్మం ఉంది. మూడు వంతులుగా ఉన్న ఆ దురాత్మ చీకటి శక్తుల్ని ఒకే ఒక వంతు ఉన్న ధర్మం పోరాడటానికి అహర్నిశలు కష్టపడుతుంది. ఒకే ఒక వంతు పరిశుద్ధాత్మ కావలిలో ఉంది. ఆ ఒక్క వంతు మిగిలిన మూడు వంతుల్ని తనలో ఏకం చేసుకుంటే ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. ప్రపంచం ప్రశాంతంగా మారుతుంది. సమాజం సస్యశ్యామలంగా ఉంటుంది. అధర్మం అన్నది ఏదైతే ఉందో ఒక అక్షరం ఎక్కువ కాబట్టి దాని లక్షణం కూడా వికృతంగా ఉంటుంది. దాని మీద పోరాటం చేయడానికి ధర్మం ఒక మార్గాన్ని ఎన్నుకుంది. అదే రక్షణ మార్గం. ఈ ధర్మం రక్షణ మార్గంలోనికి వెళ్ళి అధర్మాన్ని రక్షించడానికి ప్రయత్నిస్తుంది, శిక్షించడానికి కాదు. వాళ్ళలో ఉన్న అధర్మాన్ని తీసి వాళ్ళని ధర్మంలోనికి తీసుకొని రావడానికి ప్రయత్నిస్తున్నది. అదే రక్షణ ధర్మం. ధర్మో రక్షిత రక్షిత అన్నారుగా. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది. నువ్వు అధర్మంలో ఉన్నా సరే ధర్మం నిన్ను రక్షించడానికి అనుక్షణం పాటుపడతానే ఉంటుంది. ప్రతి నిమిషం నిన్ను హెచ్చరిస్తానే ఉంటుంది. అలా హెచ్చరించడానికి మనం ఉన్నాము. అలా హెచ్చరించడానికే మనం ఉన్నాము. ఎవరైతే రక్షణ మార్గంలో ఉన్నారో వాళ్ళు రక్షణ మార్గానికి బయట ఉన్న వాళ్ళని హెచ్చరించుటకు నియమించబడి ఉన్నారు. కాబట్టి ఎవరి వాని కర్తవ్య ధర్మం చొప్పున వాళ్ళు తప్పు చేసిన వాడిని హెచ్చరించాలి, తప్పటి దారిలో వెళ్తున్న వాడిని హెచ్చరించాలి, తప్పులు చేస్తున్న వాడిని హెచ్చరించాలి, తప్పు ఒప్పులు తెలియని వాడిని కూడా హెచ్చరించాలి. ఇది తప్పు, ఇది ఒప్పు అని వాడిని హెచ్చరించాలి. మార్గం నుండి బయటికి వెళ్ళిపోతున్న ప్రతి ఒక్కరిని హెచ్చరించి తిరిగి మార్గంలోనికి తీసుకొని రావాలి. ధర్మం ఎప్పుడైతే ఈ ఉన్న ఒక్క పాదాన్ని కూడా కోల్పోతుందో అప్పుడు ప్రపంచమే నాశనం అయిపోతుంది. అలాంటి సర్వనాశనాన్ని మనం చూడకూడదు అంటే మిగిలిన మూడు వంతుల వాళ్ళని మనం హెచ్చరించి ధర్మానికి సపోర్ట్గా నించోబెట్టాలి. ఇప్పుడు కదా ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తూ సస్యశ్యామలంగా ఉంటుంది. పరిపూర్ణ ప్రపంచాన్ని మనం చూస్తాము, పరిశుద్ధ జనాంగాన్ని మనం చూస్తాము. అలాంటి మంచి కార్యములు జరగాలి అంటే కొంత కష్టమైనా సరే మనం హెచ్చరించాలి. అజ్ఞానంలో ఉన్న ఎంతో మందిని జ్ఞానంలోనికి తీసుకొని రావడానికి మనం హెచ్చరించాలి. అవివేకంతో ఉన్న వాళ్ళని వివేకంగా మార్చడానికి మనం హెచ్చరించాలి. అవిధేయతతో ఉన్న వారిని విధేయులుగా మార్చడానికి మనం హెచ్చరించాలి. అగాధంలో ఉన్న వాళ్ళని మనం వెలుగులోనికి తీసుకొని రావడానికి మనం హెచ్చరించాలి. మనం ఎంత గట్టిగా హెచ్చరిస్తే, మనం ఎంత మందిని హెచ్చరిస్తే మనం అంతగా హెచ్చింపబడతాం. ఇది ఏ దేవుడు మనకు అప్పచెప్పిన ప్రథమ కర్తవ్యం. కాబట్టి ప్రతి ఒక్క సోదరి సోదరిమణులకు చెప్తున్నాను, మన కర్తవ్యాన్ని మనం సక్రమంగా నిర్వర్తిస్తే, మన హెచ్చరికను మనం సక్రమంగా నిర్వర్తిస్తే మనం హెచ్చింపబడతాం. మన హెచ్చరిక ద్వారా మరికొందరు హెచ్చింపబడతారు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ హెచ్చింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.